దిశాపత్రికకు వస్తే ఇగో చిత్రపురిపై మంత్రి కన్ను అంటూ హౌసింగ్ సొసైటీ సభ్యులు నిరాకరించడంతో కక్ష సాధింపు, 2 ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ అంటూ తనకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేయొద్దంటూ అధికారులకు హుకుం, శాఖతో సంబంధం లేకుండా జోక్యం, మంత్రికి ఆఫీసర్ల సపోర్ట్, నిలిచిపోయిన క్రయ విక్రయాలు, ఆందోళనలో లబ్ధిదారులు సీఎం దృష్టికి వ్యవహారం అంటూ స్టార్ట్ అయిందిగా. స్టార్ట్ అయిందా? చిత్రపురి పైన మంత్రి కన్ను పడ్డదట, అలా 2 ఫ్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేసినట. అది ఇక్కడ తనకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేయొద్దని చెప్పి అధికారులకు హుకుం జారీ చేసినట్టు అది సీఎంకు కూడా తెలిసిందట. 4 నెలలుగా క్రయ విక్రయాలు బంద్. సొసైటీలోని ప్లాట్లకు సుమారు 4 నెలలుగా రిజిస్ట్రేషన్ నిలిచిపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. కొందరు తమ పిల్లల పెళ్లి కోసం ప్లాట్లు విక్రయించారు, కానీ రిజిస్ట్రేషన్ జరగకపోవడంతో కొనుగోలుదారులు పూర్తి అమౌంట్ ఇవ్వలేదు. ఫలితంగా ఆ పెళ్లిళ్ళు వాయిదా పడ్డాయి. కొందరు లోన్ ద్వారా ప్లాట్లు కొనుగోలు చేశారు, కానీ రిజిస్ట్రేషన్ నిలిచిపోవడంతో బ్యాంకులు లోన్ల అమౌంట్ విడుదల చేయడం లేదంటూ హైదరాబాద్లోని చిత్రపురి కాలనీలో ఓ మంత్రి కన్నేశాడని ప్రచారం జోరుగా జరుగుతుంది. ఆ కాలనీలో వాటా ఇవ్వాలని, లేదంటే ఆ బెదిరింపులకు దిగుతున్నట్టు సమాచారం. అందుకు హౌసింగ్ సొసైటీ అంగీకరించకపోవడంతో తన పవర్ ఉపయోగించి రిజిస్ట్రేషన్లు అడ్డుకుంటున్నట్టు తెలుస్తోంది. దీంతో ఆ కాలనీలో ప్లాట్ల క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. ఎవరైనా ధైర్యం చేసి ఎందుకు రిజిస్ట్రేషన్లు చేయరు అని అడిగితే అధికారులు బెదిరిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయని ఈ వ్యవహారం. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన వ్యవహారం. ఎవడా మంత్రి, ఎవడా సన్నాసి స్టార్ట్ చేసిర్రా, మరి ఏం జరిగింది, మరి ముఖ్యమంత్రి దృష్టికి పోయినాక మరి ఆయన ఏం చేస్తున్నాడు చూడాలి మనం కూడా. ఇగో ఆ నోట ఈ నోట సీఎం దృష్టికి వెళ్ళినట్టు సమాచారం. ముందు పలకరింపు, తర్వాత బెదిరింపు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజులకే చిత్రపురి హౌసింగ్ సొసైటీ ప్రతినిధులకు ఓ మంత్రి కబురు పెట్టారు. దాంతో సభ్యులు సదరు మంత్రిని కలిశారు. యోగక్షేమాలు మాట్లాడిన తర్వాత సొసైటీ విషయాలపై ఆయన ఆరా తీశారు. సపోర్టుగా ఉంటారని భరోసా కల్పించారు. ఇప్పటి నుంచి తాను చెప్పినట్టుగా నడుచుకోవాలని సూచిస్తూ కాలనీలో వాటా ఇవ్వాలని, తనకు 2 ఫ్లాట్లు కేటాయించాలని ప్రతిపాదన పెట్టినట్టు సమాచారం. దీంతో సొసైటీ ప్రతినిధులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. మళ్ళీ వచ్చి కలుస్తారని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రోజులు గడుస్తున్న సొసైటీ ప్రతినిధులు మళ్ళీ రాకపోవడంతో మంత్రి కక్ష సాధింపు చర్యలు మొదలుపెట్టినట్టు సమాచారం. జిల్లాకు చెందిన రిజిస్ట్రేషన్ శాఖ అధికారులకు ఫోన్ చేసి చిత్రపురి కాలనీలో తనకు తెలియకుండా ఒక్క ఫ్లాట్ సైతం రిజిస్ట్రేషన్ చేయొద్దని ఆదేశించినట్టు తెలుస్తోంది. దీంతో ఆ కాలనీలోని ప్లాట్లను అధికారులు రిజిస్ట్రేషన్ చేయడం లేదని ప్రభుత్వంలో విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిందంటూ మంత్రికి అధికారుల సపోర్ట్ అట. అసలే మీకు చెడ్డ పేరున్నది, అసలే దొంగలనే పేరున్నది. గతంలో దశాబ్దాల కాలం పాటు పరిపాలించిన మీ పైన ఎన్నో స్కామ్లు, స్కీమ్లు అని పేరుంది. ఇక మళ్ళీ ఇట్లా స్టార్ట్ చేస్తే ఇక ఎక్కువ రోజులు వీళ్ళది నడిచేటట్టు లేదు దుకాణం. రిజిస్ట్రేషన్ అధికారులు సైతం మంత్రికి సపోర్ట్ చేస్తూ సొసైటీ ప్రతినిధులను బెదిరిస్తున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. మంత్రి చెప్పినట్టుగా వినండి, ఆయనకు 2 ఫ్లాట్లు ఇవ్వండి, లేకపోతే రిజిస్ట్రేషన్లు జరగవు అంటే మంత్రి చెప్పినట్టు వినాలట, 2 ఫ్లాట్లు ఇవ్వాలట ఆయనకు. 2 ఫ్లాట్లు ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్లు జరగాయట అని ఒత్తిడి పెంచుతున్నట్టు సమాచారం. ప్రభుత్వం నుంచి అన్ని క్లియరెన్స్లు వచ్చిన తర్వాతే చిత్రపురిలో నిర్మాణాలు జరిగాయి. ఇప్పుడు ఉన్నటువంటి వాటి రిజిస్ట్రేషన్లు నిలిపేయడం ఏంటని, ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్లు ఆపడం ఏంటని బాధితులు ప్రశ్నిస్తే అధికారులు బెదిరింపులకు దిగుతున్నట్టు సమాచారం. ఈ వ్యవహారంపై రిజిస్ట్రేషన్ శాఖకు చెందిన రాష్ట్ర స్థాయి కీలక అధికారికి ఫిర్యాదు రావడంతో ఆయన జిల్లా అధికారులతో రివ్యూ నిర్వహించడంతో అసలు విషయం బయటకు వచ్చింది. అప్పటి నుంచి ఆయన సైతం ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదని సమాచారం. యాక్చువల్గా ఆ శాఖతోని ఆ సంబంధమే లేదట మంత్రికి. శాఖతో సంబంధం లేకుండా జోక్యం. నిజానికి సదరు మంత్రికి రిజిస్ట్రేషన్ శాఖతో సంబంధం లేదు, అయినా ఆ శాఖ అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సదరు మంత్రి అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం కొత్తేమి కాదని టాక్. కార్మికుల ఇండ్ల జోలికి వెళ్లడం వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న చర్చ జరిగింది. ఈ విషయం ఆ నోటా ఈ నోటా సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి సైతం వెళ్ళినట్టు తెలిసింది. ఇంతకాలం లోక్సభ ఎన్నికల వల్ల ఆ విషయాన్ని ఆయన పట్టించుకోవడం లేదని, ఇప్పుడు సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే ఛాన్స్ ఉన్నట్టు టాక్ అంటూ మొత్తానికి ఒక దొంగ, ఒక మంత్రి పేరు రాలేదు, పేరు లేదు. సరే, ఆ పేరు రేపో మాపో వస్తుంది. కానీ ఈ దొంగలకు అసలు సమస్య ఇదే. ఇన్ని రోజులు కేసీఆర్ దోసుకున్నాడు, కేసీఆర్ అనుయాయులు దోసుకున్నారు, ఆ మంత్రులు దోసుకున్నారు, అలా నాయకులు దోసుకున్నారు, అలా ఎమ్మెల్యేలు వందలాది కోట్ల రూపాయలు పోగు చేసుకున్నారు అని అన్నప్పుడు ఇప్పుడు ఒక్క ఫ్లాట్ కాదు, కడుపు కట్టుకొని నోరు కట్టుకొని పని చేయాలి. నీతులు చెప్పినోనికి తప్పులు చేసే హక్కు లేదు, చేయకూడదు. వాడు నీతులు ఎందుకు చెప్పాలి మరి అట్లాంటప్పుడు? ఇన్ని రోజులు కేసీఆర్ తప్పు చేసిండు, కాళేశ్వరంలో దోపిడీ చేసిండు, ఇలా ధరణీల అక్రమాలు జరిగినాయి అని చెప్పి కేసీఆర్ జైలుకి పంపుతా అని చెప్పారు కదా. ఇవాళ మరి మీ వాళ్ళు చేసే పని ఏంటిది రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు? మరి చెప్పాలి, నీ మంత్రి ఎవడో ఒక సన్నాసి ఒక 2 ఫ్లాట్లు నాకు కేటాయించాలని అని అడిగిండట. ఆ 2 ఫ్లాట్లలో ఏం చేసుకుంటాడు ఆయన? దేనికోసం అసలు? ఏంది దందా? కాంగ్రెస్ వస్తే మళ్ళా పాతకాలం వస్తుంది అని చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి నిజం చేయడానికి ఇట్లా ఉన్నది. 10 ఏళ్ళ నుంచి మరి కడుపు కట్టుకొని ఉన్నారు, లేకపోతే ఆకలి మీద ఉన్నారా, లేకపోతే ఏంది మీ పరిస్థితి? రాగానే 2 ఫ్లాట్ల మీద పడ్డాడు మంత్రి. మరి ఇన్ని రోజులు ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఆగినట్టుంది, ఇప్పుడు బయటకు వచ్చింది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మంత్రి ఎవడైనా సరే చెప్పేటి నీతులు చేసేటి ఇవి అన్నట్టు ఉంటుంది వీళ్ళకు. ఇక ఎల్లుండి కేబినెట్ భేటీ.